అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. పాడేరు ఏజెన్సీ పలు గ్రామాల్లో క్రీస్తు జన్మదిన వేడుకలను పురస్కరించుకుంటున్న క్రైస్తవ సంఘాలు. ఈ క్రిస్మస్ వేడుకల్లో కులమతాలకు అతీతంగా రాజకీయ నాయకులు, ఆయా రంగ నాయకులు మరియు గిరిజనులు పాల్గొని సంబరాలు జరుపుకుంటున్నారు.
దేవుడా నీకే స్తోత్రములు ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని పోషించండి స్వామి. మనోనేత్రము తెరువబడెను నా మనోనేత్రము, క్రీస్తు నన్ను చెప్పగా సౌఖ్యమైన సంతోషం. ఈ క్రిస్మస్ వేళ మనం సంతోష యేసును దగ్గరమ్ము. సంతోషమే సమాధాన, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. క్రీస్తు యేసును దగ్గరమ్ము.
ఇలాంటి క్రీస్తు జన్మదిన వేడుకలు శుక్ర శనివారం నాడు మండలంలోని జోడిమామిడి, అల్లివరం రెండు గ్రామాలలో నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం జోడిమామిడి, అల్లివరం గ్రామాలలో శుక్ర శనివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు స్థానిక సంఘం ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రిస్మస్లో అనేక మంది క్రైస్తవులు పాల్గొని భక్తి శ్రద్ధలతో కీర్తనలు పాడి క్రీస్తును ఆరాధించారు. ఈ ప్రత్యేకమైన సమయంలో చిన్నారులు క్రైస్తవ పాటలకు సాంస్కృతిక దింసా నృత్యాలు చేస్తూ ప్రభువులో పరవశించారు. ఈ క్రిస్మస్ వేడుకల్లో పాస్టర్లు, రాజకీయ నాయకులు మరియు ఆయా సంఘాల క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.